చందమామ కథ మంచి దొంగ. సుమేరు రాజ్యంలో వరుసగా 3 సంవత్సరాలు వర్షాలు కురవక కరువు ఏర్పడింది. ఆహార పదార్థాల కొరత ఏర్పడటంతో దొంగతనాలు ఎక్కువయ్యాయి. దొంగలను పట్టుకునే బాధ్యతను కేవలం రక్షక భటుల మీదనే ఉంచకుండా ప్రజలలో ఎవరైనా దొంగలను పట్టుకుని అప్పగిస్తే 1000 బంగారు నాణేలు బహుమతిగా ఇస్తానని రాజు శృతకీర్తి ప్రకటించాడు. రాజు చాటింపు ప్రజలలో చైతన్యాన్ని తీసుకువచ్చింది. దొంగను పట్టుకుంటే బంగారు నాణేలు బహుమతిగా వస్తాయన్న ఆశతో పలువురు యువకులు రాత్రులలో గస్తీలు తిరగటం మొదలుపెట్టారు. దాంతో దొంగతనాలు తగ్గుముఖం పట్టాయి. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి హఠాత్తుగా నగరంలోని ప్రముఖ వర్తకుడు రత్నగుప్తుడి ఇంట్లో దొంగతనం జరిగింది. రక్షక భటులు దొంగ వెంటబడ్డారు. అతను చాకచక్యంగా నగరం పొలిమేర చేరుకుని ఒక పూరింటి తలుపు తట్టాడు. అది యశోదమ్మ అనే పేదరాశి పెద్దమ్మ ఇల్లు. ఆమె బాటసారులకు భోజనాలు పెడుతూ వాళ్ళిచ్చిన డబ్బుతో కాలం వెళ్ళబుచ్చుతోంది. యశోదమ్మ వచ్చి తలుపు తీసింది. అవ్వా, నేను పని మీద నగరం వెళ్తున్నాను. సమయం మించిపోయింది. నాకు ఈ పూట భోజనం పెట్టి ఈ రాత్రి ఆశ్రయం ఇస్తే 10 వరహాలిస్తాను అన్నాడు దొంగ. యశోదమ్మ అందుకు ఒప్పుకుని అతనికి భోజనం పెట్టింది. ఆ ఇంట్లో ఆమెతో పాటు ఒక యువతి ఉండటం గమనించిన దొంగ, అవ్వా, ఈ అమ్మాయి ఎవరు అని అడిగాడు భోజనం ముగించి చేయి కడుక్కుంటూ. నా మనవరాలు నాయనా, నా కూతురు అల్లుడు పడవ ప్రమాదంలో చచ్చిపోయారు. ఇద్దరు మనవరాళ్లు బతికి బయటపడ్డారు. పెద్దమ్మాయికి ఎలాగో పెళ్లి చేయగలిగాను. ఈ చిన్నమ్మాయిని ఒక అయ్య చేతిలో పెట్టాలి. కరువు కారణంగా బాటసారుల రాకపోకలు బాగా తగ్గిపోయాయి. నా వ్యాపారం సరిగా సాగటం లేదు. పిల్లకు పెళ్ళీడు దాటిపోతుంది. ఏం చేయాలో తెలియటం లేదు. నేనా పండుటాకునైపోయాను. ఎప్పుడు రాలిపోతానో తెలియదు అన్నది యశోదమ్మ విచారంతో. నీ మనవరాలి పెళ్లికి ఎంత డబ్బు కావాలవ్వా అని అడిగాడు దొంగ. ఆర్చేవాడివా తీర్చేవాడివా? ఆ వివరాలన్నీ నీకెందుకు అన్నది ఆమె కాస్త విరక్తిగా. ఆర్చేవాడినే తీర్చేవాడినే అంటూ దొంగ తన దగ్గర ఉన్న నగల మూట విప్పి చూపాడు. ఆ నగలను చూసి దిమ్మెరపోయిన యశోదమ్మ, ఎవరు నువ్వు? నిజం చెప్పు. నిన్ను చూస్తే వ్యాపారిలా లేవు. ఈ నగలను దొంగిలించావా అని నిలదీసింది. అవును, నా పేరు వీరన్న. ఈ నగలను ఒక వర్తకుడి ఇంటి నుంచి దొంగిలించుకుని వచ్చాను. నీకెన్ని కావాలో తీసుకుని నీ మనవరాలి పెళ్లి హాయిగా జరిపించు అన్నాడు అతను. ఛీ, నేను పేదదాన్నే కాని నీతి లేని దాన్ని కాను. దొంగ సొమ్ముతో నా మనవరాలి పెళ్లి చచ్చినా చెయ్యను. దానికి పెళ్లి కాకపోయినా పర్వాలేదు అన్నది యశోదమ్మ కోపంతో ఊగిపోతూ.
సరే, నువ్వు నిజంగానే నీతి నిజాయితీ ఉన్నదానివైతే దొంగనైన నన్ను రాజుకు అప్పగించు. ఆయన 1000 బంగారు నాణేలు నీకు బహుమతిగా ఇస్తాడు. వాటితో నీ మనవరాలి పెళ్లి జరిపించు. నాకెందుకో నీకు సాయపడాలని ఉంది అన్నాడు వీరన్న. యశోదమ్మ కొంతసేపు మౌనంగా ఆలోచించి వీరన్నను రాజుకు అప్పగించటానికి ఒప్పుకుంది. మరునాడు యశోదమ్మ వీరన్నను వెంటబెట్టుకుని వెళ్ళి అతణ్ణి చోరీ జరిగిన నగల మూటను రాజుకు అప్పగించింది. రాజు ఆజ్ఞ కాగానే భటులు వీరన్న చేతికి సంకెళ్లు తగిలించారు. రాజు వెంటనే 1000 బంగారు నాణాలు తెప్పించి యశోదమ్మకు బహూకరించబోయాడు. అయితే ఆమె, మహారాజా, నాకీ బంగారు నాణేలు వద్దు, వేరొక బహుమతి కావాలి అన్నది. ఏమిటది అని అడిగాడు రాజు. ప్రభూ, దొంగతనం చేసిన వీరన్నను క్షమించి విడుదల చెయ్యండి, అదే నేను కోరే బహుమతి అన్నది యశోదమ్మ. దొంగను క్షమించి వదలటమా? వాణ్ణి విడుదల చేయటం వల్ల నీకేం లాభం అని అడిగాడు రాజు ఆశ్చర్యంగా. వీరన్న దొంగే అయినా మంచివాడు. నేను అతన్ని పట్టివ్వలేదు. తనంతట తానే లొంగిపోయాడు. అతడు జాలిగుండె కలవాడు అంటూ తన ఇంట్లో రాత్రి జరిగిన సంభాషణను వివరించింది యశోదమ్మ. రాజు ఆమె చెప్పింది నిజమేనని గ్రహించాడు. లేకుంటే యువకుడైన వీరన్నను ముసలమ్మ వెంటబెట్టుకురావటం సాధ్యమయ్యే పని కాదు. రాజు వీరన్న కేసి తిరిగి, ఆమె కోరిక ప్రకారం నిన్నిప్పుడు వదిలిపెడుతున్నాను. మళ్లీ దొంగతనాలు చేయవని నమ్మకమేమిటి అని అడిగాడు. నేను మరో మార్గం లేక వర్తకుడి ఇంట్లో నగలను దొంగిలించాను. కాని కష్టాల్లో ఉన్న ఆ అవ్వను ఆదుకోవటం సాటి మనిషిగా నా బాధ్యత అనిపించింది. అందుకే ఈ నిర్ణయానికి వచ్చాను. బతకడానికి మరేదైనా మార్గం ఉంటే దొంగతనం చేయవలసిన అవసరమే నాకు ఉండదు అన్నాడు వీరన్న. అతడు సరేనంటే అతనికే నా మనవరాల్నిచ్చి పెళ్లి చేస్తాను. నా దగ్గరే ఉండి కష్టపడి బతుకుతాడు కనుక దొంగతనాల జోలికి పోడు ప్రభూ అన్నది యశోదమ్మ. రాజు వీరన్నతో, నీలోని దయాగుణం చూసి నిన్ను క్షమించి వదిలిపెడుతున్నాను. సత్ప్రవర్తనతో మెప్పించావంటే భటుడి ఉద్యోగం ఇస్తాను అని చెప్పి ముసలమ్మ కేసి తిరిగి, ఇంత మంచి దొంగను పట్టి తెచ్చి అప్పగించినందుకు నీకు 1000 నాణేలు బహుమతి ఇచ్చి తీరాలి అంటూ నాణేల మూటను అందించాడు. కథ సమాప్తం.